JAMMALAMADUGU పరిధిలోని గిరిజన గ్రామమైన చిటిమిటి చింతల గ్రామ ప్రజలను ప్రభుత్వం వేధిస్తోందని, వారికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వారి నివాసాలను కూలుస్తోందని, వారికి వెంటనే న్యాయం చేయాలని సిపిఐ నాయకులు జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఆర్డీఓ ఆదిమూలం సాయిశ్రీకి వినతి పత్రం అందజేశారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర విలేకరులతో మాట్లాడుతూ చిటిమిటి చింతల గ్రామ గిరిజనులకు బ్రాహ్మణి ఉక్కు కర్మాగారం నిర్మాణ సమయంలో వారు భూములు కోల్పోయారని, వారికి పరిహారంగా 5 సెంట్ల నివాస స్థలాన్ని మంజూరు చేసిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆ స్థలంలో గ్రామ ప్రజలు స్థిర నిర్మాణాలు ఏర్పరచుకొని 15 సంవత్సరాలు కావస్తోందని అన్నారు. కానీ ఇప్పుడు బళ్ళారి కృష్ణపట్నం రహదారి విస్తరణలో భాగంగా వారి నివాసాలను ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండానే కూల్చివేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కేవలం వారు గిరిజనులు కావడం వల్లనే వారిపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు.
బ్రహ్మణి స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో ఇండ్లు, భూమి, బళ్ళారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణంలో గతంలో ఇచ్చిన ఇంటి స్థలాలను సర్వం కోల్పోయినటువంటి జమ్మలమడుగు మండలం చిటిమిటి చింతల సుగాలి తండా గ్రామ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని, ప్రధానంగా వాళ్ళు ఏవైతే కోల్పోయినారో ఇండ్లు, ఇంటి స్థలము, సాగు భూమి పంపిణీ చేయాలని చెప్పి ఈరోజు జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తా ఉంది. 2007 సంవత్సరంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిత్య కరువులతో తలడిల్లుతా ఉన్నటువంటి కడప జిల్లాను ఆదుకోవాలన్నటువంటి సంకల్పంతో బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గాలి జనార్దన్ రెడ్డికి భూములన్నీ కట్టబెట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి చిటిమిటి చింతల గ్రామంలో దాదాపు 150 కుటుంబాలు, అప్పటికి ఉన్నటువంటి 150 కుటుంబాలు భూములను, ఇండ్లను, మొత్తం యావత్ ఆస్తిని కోల్పోవడానికి సిద్ధపడినారు. ఎందుకు సిద్ధపడినారంటే బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ ఏర్పడితే ఓ పెద్ద భారీ స్థాయిలో పరిశ్రమ ఏర్పాటైతే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి, కుటుంబంలో జీవనం మెరుగవుతాది అనేటువంటి ఆశ ఆ రోజు ఏర్పడింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజుకి దాదాపు 15 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరగలేదు. కానీ ఆ నిర్మాణంలో కోల్పోయినటువంటి భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు ఇప్పటికీ కూడా అక్కడ సాగు చేసుకుంటున్నటువంటి వాళ్ళకు ఏదైనా పంట దెబ్బతింటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి లేకపోతే రైతు భరోసా పొందడానికి లేకపోతే పంటకు సంబంధించినటువంటి లోన్ తెచ్చుకోవడానికి కాదు కూడదని ఒకవేళ ఉన్నటువంటి ఇంటిని సర్దుబాటు చేసుకొని పూర్తి స్థాయిలో ఇండ్లు కట్టుకోవాలంటే ఎక్కడే కానీ బ్యాంకుల్లో రుణం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. పోనీ అప్పుడు ఇచ్చినటువంటి నష్టపరిహారంతో పాటు అప్పుడు ఇచ్చినటువంటి కొత్త రోడ్డు దగ్గర ఇచ్చినటువంటి స్థలాలన్నా ఇండ్లు వేసుకున్నామని ఇప్పుడు పోతే, ఈ రోజేమో బళ్ళారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పి ఉన్నటువంటి స్థలాలలో దాదాపు 80 ప్లాట్లను 5 సెంట్ల చొప్పున ఇచ్చినటువంటి 80 ప్లాట్లను మొత్తం స్వాధీనం చేసుకొని ఆగా మేఘాల మీద రోడ్డు నిర్మాణం చేస్తా ఉన్నారు. కానీ రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే రోడ్డు నిర్మాణం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కానీ వీళ్లకు సంబంధించినటువంటి చిటిమిటి చింతల గ్రామంలో ప్రజలకు అక్కడ స్థలాలు ఇచ్చారని కానీ, ప్లాట్లు ఇచ్చినారని కానీ, వాళ్ళతో మాట్లాడాలని కానీ, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలని కానీ ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి సంప్రదింపులు లేకుండానే ఒక బుల్డోజ్ చేసేటువంటి పద్ధతిలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలోనే తక్షణం వీళ్ళు అన్ని విధాలా ఇప్పటికే అన్ని విధాల వివక్షతకు గురవుతా ఉన్నటువంటి కుటుంబాలు, ఎస్టీలు అంటేనే అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వివక్షతకు, అణిచివేతకు గురవుతున్నటువంటి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ఆదుకోకపోగా మరింత దుర్మార్గపూరితంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి దాపురిస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్డీఓ గారైనా చొరవ చేసి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి తక్షణం ఎవరైతే చిటిమిటి చింతల్లో భూములు, ఇండ్లు కోల్పోయినారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇంటి స్థలం ఇవ్వాలి. దాంతో పాటు సాగు భూమి పంపిణీ చేసే వరకు ఈ పోరాటం ముందుకు తీసుకొని పోతాము. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్ ప్రకారం 15 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కుటుంబాలు వేరు. ఈ రోజు పిల్లలకు పిల్లలైనారు, వాళ్లకు పెళ్లిళ్ళు అయినాయి, వాళ్ళు కుటుంబాలు వేరైనారు. వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకొని R&R package ఏదైతే వర్తింపజేస్తున్నారో ఆ తరహాలో ఇవ్వండి. లేకపోతే బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ కేటాయించినటువంటి వాళ్ళ భూములన్నీ తిరిగి వాళ్ళకే ఇచ్చి వాళ్ళు లోన్లు ఇచ్చేటటువంటిది, లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పి ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, అవసరమైతే జైలు కూడా పోవడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.